పాటలు వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈడ కనిపిస్తుంది చూడు. ఆ అమ్మాయి ఎవరో తెలుసా? చుట్టం అన్నమాట. నన్ను చూడనీకి వచ్చింది, ఎక్కడి నుంచో వచ్చింది, దూరం నుంచి. నేను వీడియోలు చేస్తున్నా కదా యూట్యూబ్లో, అయితే ఒకసారి కలిసిపోదామని కొంచెం తెలిసిన వాళ్ళ తరపున చుట్టం వచ్చింది.
మమ్మీ లేకుంటే తెలియాలి.
ఓకేనా ఫ్రెండ్స్, ఎట్లుంది? ఏ మీ పేరు ఏం పేరు చెప్పండి. అట్లేమనుకోవద్దండి, మా చెల్లెలైమా, నా తర్వాత ఆమె. పోలికలు ఏమైనా కనిపిస్తున్నాయా ఒకసారి చూడండి. కనిపిస్తలేవుగా. ఏమో మా చెల్లెలు ఫ్రెండ్స్, గద్వాల నుండి వచ్చింది. మా చెల్లెలది గద్వాల.
గద్వాల్ గద్వాల్
ఒకసారి పోయిరండి గద్వాలకి, ఓకేనా? ఇదిగోండి, మా చెల్లెలు ఇప్పిస్తుంది ఫ్రీగానే.
గద్వాల పట్టు చీరలు బాగుంటే రండి.
ఈమె పేరు చెప్తే అన్నీ ఇస్తారన్నమాట. ఇదిగోండి, మా అమ్మనేమో మామిడికాయలు తెచ్చింది, మామిడికాయ తొక్కు పెట్టడానికి చట్నీ. సీజన్ వచ్చింది కదా. మమ్మీ ఒకసారి ఫ్యాన్ బంద్ చేయి మమ్మీ, సౌండ్ వస్తుంది. బంద్ చేయి బంద్ చేయి. మీకు ఇట్లా అయితే చూపిస్తే కనిపించదు కదా, ఫ్రంట్ కెమెరా బ్యాక్ పెట్టి చూపిస్తా ఒక్క నిమిషం.
అవన్నీ చెప్పాల్సింది.
ఈ సుట్టం కూడా వచ్చింది. చెప్పు ఇప్పుడు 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 చెప్పు. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్,
ఈ బుడ్డ సుట్టాన్ని ఇంతకు ముందు ఎప్పుడన్నా మీరు నా వీడియోలలో చూసి ఉంటే గానా ప్లీజ్ మళ్ళీ నా లాంగ్ వీడియోలలో ఒకసారి పోయి చూడండి, ఓకేనా? కదా.
తీయండి మీ తింటారా?
ఏ చేశాక అప్పు ఏడ్చుకుంటుంది చెప్పిన మాట చూపెట్టాను.
తీయగుంది, తీయగుందంట. అది కాన పెడితే ఇంకా ఏం లేదు జస్మిత ఏడుస్తుంది.
ఇప్పుడు చూసి ఏమంటారు? లే ఇప్పుడు ఏమన్నదే, అప్పుడంటే చిన్నగా ఉండే కదా.
ఏం లే ఏం లే.
ఏడుస్తున్నప్పుడు ఇందాక చెప్తే
అవునా?
ఏడ్చినావా జస్మిత? నీ వీడియోలు చూపిస్తే చూస్తే ఉన్నాయని చెప్తే ఏడ్చినావా?
కదా తనకు కూడా చేపియదు, గుడ్డు కానీ
ఏం చేసినా
గుడ్డు కానీ అది మా అమ్మ అన్ని మా అన్నకే.
తాను
గుడ్డు కానీ పెట్టదు, అన్నం కానీ పెట్టదు అంట.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ అమ్మాయి ఎవరు అనుకుంటున్నారు? మా చెల్లెలు వాళ్ళ కూతురు, చిన్న దయ్యము జస్మిత అన్నమాట ఆమె పేరు. ఎంత రాక్షస అంటే ఒకసారి అంగన్వాడికి పోయి ఒక అదేంది వెరైటీ కథ నడిపించింది అనమాట. అంగన్వాడికి పోయి చెప్పండి, అది ఏం కథ అని చెప్పాలంటే మీకు పెద్ద స్టోరీ అనమాట. కానీ ఈ పిల్ల ఏడుస్తుంటే పక్కన వేరే పిల్లలు ఏడవడము, మళ్ళీ అంగన్వాడీ టీచర్ షాక్ అయిపోయింది, ఏంది ఇట్లా చెప్తుంది, నిజంగానే వీళ్ళ మమ్మీ ఇట్లా చేస్తుందా అని వాళ్ళకు వీడియోలు తీసి పంపించింది అనమాట.
అది కూడా ఒకసారి పెట్టాలి.
మేము అందరం చూసుకొని ఎప్పటికీ నవ్వుకుంటూ ఉంటాం, పెద్దగా అయినాక కూడా చూసి నవ్వుతాం అనమాట మా జస్మితను. కదా జస్మిత, చిన్నపిల్ల తెలియదు కదా, అందుకే వాళ్ళ మమ్మీ గుడ్డు ఇస్తుంది కానీ స్నానం చేపియదు, జుట్లు వేపియదు. మళ్ళీ వాళ్ళ అన్నకైతే ఇప్పిస్తుంది, అన్నీ చేస్తారు అన్నకి, కానీ నోట్సులు అన్నీ ఇప్పిస్తారు, కానీ నాకైతే ఇప్పియదు అని చెప్తుంది వాళ్ళ టీచర్కి.
ఏంటంటే కొడుకు అని బాగా పెడుతుంది ఆయన.
వాళ్ళ టీచర్ అయితే షాక్ అయిపోయి నవ్వు, అసలు ఏం చేయాలో తెలియక అందుకే వీడియో తీసి మరీ పంపించింది అనమాట వాళ్ళ అమ్మ వాళ్ళకి.
మొన్న చూసినప్పుడు నవ్వుడు
మేము కానీ చూసుకొని ఊక నవ్వుతూనే ఉంటాం కదా కదా జస్మిత, చిన్న నవ్వుకుంటాం, నవ్వుకోండి మీ ఇష్టం. జస్మిత నా కోసమే వచ్చింది ఫ్రెండ్స్, వాళ్ళ ఊరికా నుంచి నన్ను దొరకపోతుంది ఇప్పుడు వాళ్ళ ఊరికి కదా జస్మిత. అన్నీ నువ్వే తిని ఎంగిల్ చేస్తే ఆ చట్నీ ఎవరు తినాలి? అగ చూడు తింటానే ఉంది. మామిడికాయలు పోస్తే మా అమ్మ కోసుకొస్తే కోస్తే జాంకొకటి జాంకొకటి తింటానే ఉంది.
ఎందుకో బయట ప్రోగ్రామ్ పెట్టి చూడిపో ఫస్ట్.
ఇక్కడ
మామిడికాయలు ఎవరు బాబా? ఎవరు
తినండి.
ఎవరు రవ్వనా?
కాదు, చిన్నమ్మ వాళ్ళవే నువ్వే.
తీయగున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు, మాట్లాడు మాట్లాడు. మా జస్మిత మాట్లాడుతుంది ఫ్రెండ్స్, చెప్పు నాన్న.
ఇందాక నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు నేను మాట్లాడినది మీకు గుర్తుంటుంది చూడండి.
హైదరాబాద్ కూడా వచ్చింది అనమాట. ఇట్లా కొంచెం ఆగే, అరే అరే అయిపోతాయి మొత్తం మొత్తం చట్నీకి లేకుండా అయిపోతాయి. మనమే తింటే మళ్ళీ చట్నీ ఏం పెట్టుకోవాలి, మళ్ళీ మనకు తక్కువ అవుతుంది.
ఉత్త కారం వేసుకొని తినాలా కదా.
నీవే తినాలి అట్లా ప్రకారం.
ఉత్త కారం వేసుకొని తినాలా అట్లా అన్నమాట గద్వాల భాష.
ఇంకా గద్వాల బస్సు వేసి బస్సు ఎట్లుంటుంది చెప్పండి?
గద్వాల అమ్మల్ని ఏమంటారు?
20 తారీఖు
సంకటి
సంకటి.
ఆ ఒత్తును ఏమంటారు?
వస్తున్నాయి అంటే
మేము నీళ్ళు పోసి పొయ్యి కాడ పెడతాం చూడు, రాయి పొయ్యి రాళ్ళ కాడ పెడతాం కదా నీళ్ళు వేడిగానికే, కుండ వేడి నీళ్ళు కానికేనా
కాదు కాదు, నల్ల ఏమంటారు?
వేడి నీళ్ళుగా
ట్యాప్ ట్యాప్ ఏమంటారు?
పొంత పొంత అంటారట.
అంటే
పొంతల నీళ్ళు తోడుకొని అన్నారు
ఏ పిల్లవే
కాదు, అంటే అంటే కుండ, దాని మీద మట్టి కుండ పెట్టి అన్నం చేస్తుంది దాంట్లో నీళ్ళు కాగబెడతాగా.
కుండ. అవి కాదు,
ఆ పిల్ల పెద్దగైనా కానీ పెట్టలేము.
మా జస్మిత వాళ్ళ ఊర్లే కొన్ని కొన్ని ఏమంటారు మమ్మీ వెరైటీ పేర్లు ఉంటాయి ఉన్నాయన్నమాట.
వెరైటీస్
అంటే మా ఊరికి వాళ్ళ ఊరికి పెద్ద దూరం ఏం లేదు, కానీ మా ఊర్లో అట్లా మాట్లాడరు, వాళ్ళ ఊర్లో అట్లా వేరే వేరేలాగా పిలుస్తారు. దానిలో కొన్ని కొన్ని దానిలో అడిగి తెలుసుకుందామా. ఏమంటారు చెప్పు? మడిగే షాప్ని ఏమంటారు? మడిగేనా?
అంగడి.
మడిగే షాప్ అంటాం కదా, మీరు అంగడి అని అది కూడా అంటారు కదా, షాప్ని అంగడి అని కూడా అంటారు. ఇంకా
నీళ్ళ పేరు నల్ల పేరు పొలాలు
నీళ్ళు నల్లనేమంటారు? నీళ్ళ నల్లని
పొలాలు.
ఏమంటారు?
జస్మిత జస్మిత చెప్తారు వాటు
కొళాయి అంటే కొళాయి నుంచి నీళ్ళు వస్తుంటాయి కదా, అవి మంది పట్టుకొని పోతుంటారు అనమాట.
కొలాయి. ఇంకా ఇంకేమైనా ఉన్నాయా వెరైటీవి పేర్లు?
తెలియదు.
అంతే.
ఆ నాయనమ్మని ఏమంటారు?
మీ నాయనమ్మని ఏమంటారు?
అంగే అంగే.
మీరైతే ఏమంటారు? మీరు నాయనమ్మ అని అంటారు కదా. అమ్మ నువ్వు ఫస్ట్ సైలెంట్గా ఉంటే మేము ఈ అమ్మతో అడిగి తెలుసుకుంటాం, మా అవుతుంటుంది కదా, మనకేమో తెలియదు కదా, అందుకే నువ్వు చెప్తున్నాను. మీ నాయనమ్మని ఏమంటారా?
కొందరు తిక్క తిక్క పని చేసుకుంటారు. అంటే వర్షాలు వాళ్ళు ఉంటారు, మా పిన్ని వాళ్ళకు
నువ్వు ఏమని పిలుస్తావో అదొక్కటే చెప్పు ఫస్ట్.
ఓవా ఓవా అని ఉంటా.
అవ్వ అంటావా? నాయనమ్మ నాయనమ్మ అని అంటారు, అవ్వ అని అంటారు. మీ అమ్మలు ఏమంటారు? మీ నాయనమ్మ
మా అమ్మ మా డాడీ ఏమో అమ్మ అంటాడు, మేమేమో వంగ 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 అంటాడు.
అంగేడా
వాళ్ళ తిక్కు మొత్తం అందరు అట్లనే అంటారు, అందుకని అట్లా పిలుస్తారు అనమాట.
అంగే
మా సైడ్ అయితే అత్తని అత్తమ్మ అంటారు కదా, వాళ్ళ సైడ్ అయితే వాళ్ళ ఊరికాడ సైడ్ ఏం కాదు, ఒక దగ్గరనే ఊర్లు, కాకపోతే కొంచెం డిఫరెంట్ అనమాట.
అతో
ఒక డిస్టెన్స్ ఎంత ఉంటుంది మమ్మీ? ఒక 30 కిలోమీటర్లు కదా చిన్న మీ ఊరికి?
కాదు కాదు, 5 5 5 కిలోమీటర్.
మీ ఊరికి మా ఊరికి ఐదు కాదు నాన్న, ఓ 30-35 కిలోమీటర్లు ఉంటారు ఫ్రెండ్స్ అంతే. అయితే వాళ్ళ తిక్కు వాళ్ళ ఊర్లోనేమో అట్లా మాట్లాడతారు, మా ఊర్లోనేమో అత్తనే అత్తమ్మ అని అంటాం.
మమ్మీ తినవాకు వద్దు, తినవాకు.
ఒకటే.
అమ్మ ఇట్లా మామిడికాయలు మా చెల్లెలు జామకాయలు తెంచుతుంది. ఇంతకుముందు ఆల్రెడీ 2-3 అరే ఆడ ఎట్లా ఉండినదో మెంచు.
అరే అన్నీ అంత పెద్దది ఉన్నది కదనే.
ఆగు చిన్న, ఆగు చిన్న, వీడియో తీస్తా. ఆగు, ఆగు, ఆగు. కనిపిస్తలేదు. కోసేసిందమ్మా, తీసుకున్నది.
నాకే
కాదు, ఇంతకంటే లావుటివి నేను ఉండని, మళ్ళీ ఈ పిల్లలే వస్తారు కావాలంటారు అని అంటే. ఇదిగోండి ఫ్రెండ్స్, మా చెల్లెలు వాళ్ళు వస్తే తింటారు అని ఉంచితే నేను వచ్చే వరకు అయిపోయినాయి ఎంతరమే.
రావడు తిన్నారు, ఎవరు తిన్నారు, నాకేం తెలుసు.
మళ్ళీ ఎక్కడైనాయి
మీరే రోజు తింటుండ్రు.
ఇంకా ఇంకా ఉండిండే ఆడ కాదు చిన్న, ఆడ పైన కొన కొమ్మల్లో గుత్తుల గుత్తులు ఉండిండే ఆడను.
జస్ట్ ఇవన్నీ తీసేస్తున్నాను.
జస్మి రితిక, మనం ఆడ పైన అన్న ఉంచి నింటాం కదా.
పట్టుకో.
ఆడ అవే.
ఉందే పైన ఒకటి లావుగా
ఇంకో ఇచ్చిన
తెంచు మళ్ళా.
ఏ బాగుంటాయి, ఏ నీకు తెలియదు.
ఈ పావులు ఇట్లా దాచిపెట్టుకుంటే ఇవన్నీ చల్లేస్తాము.
చిన్న ఈడ ఉన్నది కొయ్యి చిన్న. ఈడ కొమ్మకి ఆలాడబడ్డ చూడు ఇది.
ఇవన్నీ చల్లి మళ్ళీ
ఇదా?
అది అయిపోయి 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 వచ్చింది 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 కత్తిగా దానికే వచ్చేసింది అది.
దాచిపెట్టుకుంటాం.
ఇక ఇక మమ్మీ ఇంకా
ఏం లేని ఇది తీయగుంటుంది. ఇంకా సాలే వద్దు, ఇంకా సరిపోతుంది. ఇంకా ఇవి ఊరితే బాగుంటాయి కానీ ఇంకా కొన్ని రోజులు ఉంచాలి. ఎవరింటి ఇక్కడ? చిన్న వాళ్ళ ఇంటి.
అమ్మ వాడు తెల్లగా ఉంది చూడు.
అవునా?
ఆగు, ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఏ ఆగు మమ్మీ.
తీయాలా ఇది?
అవే. నాదే నాదే నాదే.
ఈ లావు కొమ్మ, ఇది లావు తీసినా ఇద్దా.
అట్లా కొరుకుతుంది మా కాయలని.
ఇవి ఇంకా కావాలి నానా. తీయాలన్నా చిన్న వద్దా ఇవి లావుకా?
వద్దు వద్దు అది వద్దు. తెల్ల చిన్న చిన్నది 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 తెల్లగానే ఉందిగా.
ఇంకా అది ఇదే
అదే
చెప్తే వినరబ్బా. ఏ ఇది పట్టింది కొడవలి. ఏ నాన్న వద్దు, ఇంకా అన్నీ అయిపోతాయి.
నాకు ఇది కావాలి.
మళ్ళీ రేపు కూడా తిందాం. తీయగుందే, నువ్వు వస్తావనే నేను ఉంచిన, అన్నీ అయిపోగొట్టేసిండ్రు. అంతేరమే. నీ ఎల్లిపాయలు మామిడికాయ చట్నీలకంట ఫ్రెండ్స్. మా మమ్మీ వాళ్ళు వస్తుంట. మా అమ్మ బాగున్నాయి కదా ఎల్లిపాయలు. నువ్వే పెడతావా?
తెలంగాణలో కూడా ఉంటుంది అంటే ఇప్పుడు నుంచి
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి నేను మా చెల్లెలు ఏం చేస్తున్నామంటే మా అమ్మకి ఒక బ్లౌజ్ కుడుతున్నాం అనమాట. మా అమ్మ బ్లౌజులు లేవు మమ్మీ, లేవు అమ్మ ఎప్పుడైనా వేసుకోవడానికి మామూలు చీరల మీదకి అని చెప్పి ఒకటే అడుగుతుంది. నేనైతే ఎప్పుడు కుట్టలే మా అమ్మకి. అయితే ఇక్కడ మా చెల్లెలతో కుట్టిస్తున్నా, ఎందుకంటే నాకు కూడా వచ్చు కానీ మా చెల్లెలకి కూడా వచ్చు. అయితే నేను కటింగ్ చేస్తే మా చెల్లి కుడుతుంది, ఫాస్ట్గా కుడుతుంది అనమాట మా చెల్లెలు. నాకంటే నేను కొంచెం లేట్ చేస్తా. ఇంకా అందుకని ఎట్లాగో నీకు ఒంట్లో బాగాలేదు కదా, నువ్వు కుట్టలేవు కదా, చెల్లెలకి కట్ చేసి తొందరగా కుడుతుంది అని చెప్పి మా అమ్మ అడిగితే, ఇంకా మా అమ్మ బాధ పడలేక నేను ఇంకా కట్ చేస్తే మా చెల్లి కుడుతుంది అనమాట, తొందర తొందరగా కుట్టేస్తుందని. నిజంగానే తొందరగా అయిపోయిందండి బ్లౌజ్ అయితే. మీకు అయిపోయిన తర్వాత నేను చూపించలేదు కానీ మంచిగా సెట్ అయింది మా అమ్మకి. మా పిల్లలు చూడండి, వీడియోలు తీయండి అంటే అది అద్దంలో చూసుకుంటుంది, ఎట్లా చూసుకుంటుందో. అస్సలు వీడియోలకి నాకు తీయండి మమ్మీ అంటే అస్సలు తీయరు. నేనే బ్రతిమలాడుకొని బ్రతిమలాడుకొని తీపించుకుంటా. అది చూడండి ఎట్లా చేస్తుందో. మమ్మల్ని తీయమంటే దాన్ని దాన్ని తీసుకుంటుంది, తనని తననే తీసుకుంటుంది మా పాప. ఇంకా మా అమ్మ మామిడికాయ చట్నీ రెడీ చేసేసింది.
చల్లంగానే ఆయమ కలుపుకుంది వస్తుంది అంటే ఒకటి గోరెచ్చగా ఉంది.
ఎలా ఉంది? బాగుంది కదా.
ఫ్రిడ్జ్లో పెట్టదు.
ఇక్కడ వచ్చేసి నేను మా చెల్లి వనపర్తికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా చెల్లి ఇంకా ఊరు వెళ్ళిపోతా అన్నది, అందుకని చెప్పి ఆమె ఎట్లాగో వెళ్తుంది కదా, అక్కడి వరకు నేను కూడా. మేమైతే ఈరోజు మా చరణ్యకి హాస్టల్కి వెళ్తుంది కదా, తనకి బట్టలు కొందాం అనేసి వనపర్తికి అయితే పోయినాం. ఇదిగోండి మా మమ్మీకి తీసుకొచ్చిన, చూడండి బాగుంది. దీనిపైకి జీన్స్ వేసుకోవచ్చు అంట, ఇంకా దాన్ని ఏమంటారు యాంకిల్ ప్యాంట్ కూడా వేసుకోవచ్చు అంట.
యాంకిల్.
అయితే ఆల్రెడీ ఇంట్లో జీన్స్ ప్యాంట్లు ఉన్నాయి, ఇంకా అందుకని ఇది ఒకటైతే తీసుకొచ్చినాం. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
చమ్కీ చమ్కీ డ్రెస్.
చమ్కీ చమ్కీ డ్రెస్. ఇంకా ఇదేమో ఇది ఒక్కటి కొన్నాము.
స్టార్ట్.
ఇంకా ఇది కూడా తీసుకొచ్చిన. ఇది ఇది అని అంటున్నావు ఏంది, దాని పేరు తెలియదు అనేరు కానీ. ఇంకా ఇది యాంకిల్ ప్యాంట్ అని అందరికి తెలుసు కదా. యాంగిలా Ankle length మనకంతగా స్పష్టంగా వాళ్ళకి రాదు, ఏమనుకోవద్దండి.
Ankle length.
ఇది వచ్చేసి టాప్, బాగుందా? హాస్టల్లో మా మమ్మీ వేసుకోవడానికి అనమాట ఇది. సండే ఇంకెప్పుడన్నా బయటికి అవుటింగ్ ఉంటుంది కదా మేము వెళ్ళినప్పుడు, అప్పుడు వేసుకోవడానికి ఉతుక్కోవడానికి ఈజీగా ఉంటుందని ఇవి తీసుకొచ్చిన. బాగున్నాయా? ఇది దీని మీదకి ఈ కలర్ లెగ్గిన ప్యాంట్ తీసుకొచ్చిన, బాగుందా? ఇంకా ఆల్రెడీ ఇంకొకటి కూడా ఉంది, అది తీసుకురాపనా కొత్తగా, అది ఉంది కదా కవర్లో. ఇది వేరే దాని మీది ప్యాంటు, ఇది మొన్ననే కొనుక్కున్నా.
స్టార్ట్.
ఇదిగోండి, ఈ దాని మీదకేమో ఈ పాయింట్. నేను చిన్నపిల్లనైతే బాగుండబ్బా, మంచిగా చిన్న పంజాబీ డ్రెస్సులు వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ దాని మీదకేమో ఇది కొంచెం ఎల్లో ఉందని చెప్పి ఎల్లో కలర్ పాయింట్ తీసుకొచ్చినాం. దూరంగా పెట్టి చూపినా కనిపిస్తున్నా.
కనబడుతుందా?
ఇంక ఇంతే, ఈమె హాస్టల్కి పోతుంది కాబట్టి ముఖ్యంగా హాస్టల్ వేసుకోవడానికి కావాలి కదా, అందుకని చెప్పి.
నీ తుర్రు ఆపు.
ఇంకా ఈ <laughs>
తుర్రు అందేసింది.
మా సాయి మా కొడుకు జలుబైంది, వాడు ముక్కు చీరుతుంటే స్నానమే చేసలేదు చూడండి, ఏం చేయాలి, మొహం కడుగుతున్నాడు. మా చెల్లెల్ని కూడా ఊరికి పంపించినాము. ఆమె ఇంకా ఊరు వెళ్ళిపోతా అన్నది, అందుకనే ఆమె తీసుకొని పోయి ఈ బట్టలన్నీ కొనుక్కొని మళ్ళీ ఆమె వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోయింది. ఆమె ముట్టిందంట కూడా ఇంటికి, వాళ్ళ ఇంటికి చేరుకున్నది. మేము అయితే ఇక్కడికి వచ్చేసినాం. దీంట్లోకి హ్యాండ్స్ కుట్టాలి.
యశ్విత, నీ గురించి కొంచెం మాట్లాడాలి, చెప్పు.
ఏమొద్దు, ఆ గుండు పిల్ల గురించి ఏం మాట్లాడతావు, గుండు రౌడీ కదా, రౌడీ బేబీ.
ఎట్లా చేస్తుంది యశ్విత?
అదేం తీయకు నాన్న, మళ్ళీ ఎక్కువ అవుతుంది వీడియో.
ఓకే, బాయ్ చెప్పిగా.
మమ్మీ 20 నిమిషాలు తర్వాత ఇస్తారమా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అలాగే లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా?
బాయ్.